IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఏపీ అసెంబ్లీ లాబీల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ అధినేత జగన్ ని టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు పలకరించారు. జగన్ ని అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరారు రఘురామకృష్ణరాజు. జగన్ అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరుకుంటున్నానన్న ఆయన వచ్చే సమావేశాల నుంచి జగన్ అసెంబ్లీకి వస్తారని ఆశిస్తున్నానన్నారు. అసెంబ్లీలో జగన్ పక్కనే తనకు సీట్ కేటాయించాలని కోరారు రఘురామ. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
అసెంబ్లీ లాబీలో ఒక ఆసక్తికరమైన సన్నివేశం జరిగింది. ఒక శత్రువులాగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, రఘురామకృష్ణంరాజు వీరిద్దరు కూడాను ఎదురుపడడం జరిగింది. రఘురామకృష్ణంరాజు వెంటనే వెళ్లి ఆయన చేయి పట్టుకుని చేతిలో చేయి వేసి అసెంబ్లీ సమావేశాలకు రావాలా అని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిగా కొంత ఆ మొహంలో విసుగు కనబరుస్తూనే అన్నట్లేదో తల ఊపి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే కనుక అసెంబ్లీకి రెగ్యులర్ గా వస్తారేమో మీరు చూస్తారని చెప్పేసి జగన్ కూడా బదులు ఇచ్చినట్లుగా మనకు సమాచారం అందుతోంది. అయితే అసెంబ్లీ హాల్లో తన భుజం మీద చేయి వేసి మాట్లాడినట్లుగా ఒక చెప్పుకుంటున్నారు, కానీ వాస్తవానికి అయితే చేతిలో చేయి వేసి మటుకు మాట్లాడుకోవడం జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే కనుక
విజయచంద్రన్, అసెంబ్లీలో జగన్ పక్కనే తనకి సీట్ కేటాయించాలని చెప్పడం ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తోంది?
అంటే జగన్మోహన్ రెడ్డి తనను కొట్టించాడు, పోలీసులతో తనను హింసించాడు, తనను అవమానపరిచారు, ఇవన్నీ అంతేకాకుండా తన కాలుకు ఎముక విరగడానికి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రేరేపించి నన్ను చిత్రహింసల పాలు చేశారు, నన్ను చంపే ప్రయత్నం చేశారని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో కేసు కూడా నమోదు కావడం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని నేను అసెంబ్లీలో గెలిచి వచ్చాను అని ఒక చూపించుకునేందుకోసము జగన్మోహన్ రెడ్డిని ఒక విధంగా చెప్పాలంటే ఒక ర్యాగింగ్ చేసే ప్రయత్నం అయితే కనుక రఘురామకృష్ణరాజు చేశారని చెప్పొచ్చు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పలకరించడం అయితేనేమి, తర్వాత అక్కడే ఉన్నటువంటి పయ్యావుల కేశవులను కూడాను, అది దగ్గరలో ఉన్న పయ్యావుల కేశవులను కూడాను జగన్ పక్కనే తనకు సీటు కేటాయించాలా అని చెప్పేసి కోరడం జరిగింది. అయితే పయ్యావుల కేశవులు కూడా దీన్ని నవ్వుకుంటూ ప్రయత్నిద్దాం చూద్దాం అన్నట్లుగా చెప్తూ వెళ్ళడం జరిగింది. ఇదంతా చూస్తే కనుక ఈ ఎన్నికల్లో అంటే ఈ గెలిచిన తర్వాత తాను గెలిచాను, నువ్వు నన్ను ఓడించాలని ప్రయత్నం చేశావు, అంతేకాకుండా నన్ను చిత్రహింసల పాలు చేశావు, నేను గెలిచి వచ్చాను అనేటువంటి ఒక జగన్ కు ఒక ఇండికేషన్ గా చూపించే ప్రయత్నంలో భాగంగానే రఘురామకృష్ణరాజు ఇవన్నీ చేశాడని చెప్పొచ్చు.
విజయచంద్రన్, వీరిద్దరూ ఇలా కలుసుకోవడం, ఈ రకంగా మాట్లాడుకోవడం, దీనికి సంబంధించి ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో ఏంటి టాక్?
అంటే మొదటి నుంచి కూడాను పలు మీడియా సమావేశాలు అయితేనే, మీడియా వేదికగా అయితేనేమి జగన్మోహన్ రెడ్డిని వ్యంగ్యంగా మాట్లాడడం అనేది రఘురామకృష్ణరాజు మొదటి నుంచి చేస్తున్నటువంటి పని. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు ఈ వ్యవహారాన్ని కూడా ఒక వ్యంగ్యంగానే జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రవర్తించారనేది మటుకు రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.
Okay, thank you Vijayachandran.
ఏపీ అసెంబ్లీ లాబీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ అధినేత జగన్ని టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పలకరించారు. జగన్ని అసెంబ్లీ సమావేశాలకు రావాలంటూ కోరారు రఘురామకృష్ణరాజు. జగన్ అసెంబ్లీ సమావేశాలకు రావాలని కోరుకుంటున్నట్టు ఆయన చెప్పడమే కాక వచ్చే సమావేశాల నుంచి జగన్ అసెంబ్లీకి వస్తారని ఆశిస్తున్నట్టు కూడా చెప్పారు. అసెంబ్లీలో జగన్ పక్కనే తనకి సీట్ కేటాయించాలని కూడా కోరారు రఘురామ.